ఎంఐ పేరు నుల్క గోవిందమ్మ మన కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఒక వన్ ఇయర్ టూ త్రీ మంత్స్ బ్యాక్ నో హోటల్లో పవన్ కళ్యాణ్ గారు నాదేళ్ళ మనోహర్ గారు నేను మా ఎలాంటి వాళ్ళు అప్పుడు దుమ్పాటి శ్రీనివాస్ కూడా నాతో ఉన్నాడు అలాగే సందీప్ వీళ్ళందరినీ అక్కడ ఏదో ఒక ఇష్యూలో వైసీపీ వాళ్ళు చేసిన దీనికి వాళ్ళని అక్కడ హోల్డ్ చేసి పెట్టారు ఆల్మోస్ట్ కైండ్ ఆఫ్ అరెస్ట్ హోటల్లో అరెస్ట్ చేసినట్టు బయటకు రాని కూడా ఆ టైంలో గోవిందమ్మ లాంటి చాలామంది వచ్చారు కానీ గోవిందమ్మ చిన్నపిల్లని పెట్టుకొని అక్కడ నిలబడి ఆమె చెల్పి ఆమె నిరసన తెలపడం ఏం మాట్లాడాలా అలరి చేయాలి సైలెంట్గా తన నిరసన వ్యక్తం చేసింది గోవిందమ్మ అది నాకు చాలా అంటే షీఈ్ వన్ గుడ్ ఎగ్జాంపుల్ మన నిరసనని అన్నిసార్లు ఆవేశంగాను చెప్పక్కర్లా లేకపోతే ఏదన్నా రిస్క్ తీసుకున్నాడు చెప్పక్కర్లా నిశ్శబ్దంగా చిన్న బిడ్డను పెట్టుకొని ఓ జెండా బొట్టు నిలబడింది షీఈ్ వన్ అంటే ఒక జనసేన వీర మహిళ ఎలా ఉండాలి అనేది షీఈస్ వన్ ఫ్యాంటాసిక్ ఎగ్జాంపుల్ నాకు ఎందుకో గెలిచిన తర్వాత ఈ గోవిందమ్మని నేను ఒక ఎక్నాలెడ్జ్ చేయటమా లేకపోతే ఆవిడ్ని అట్లీస్ట్ ఆవిడ్ని ప్రశంసించాలని అనిపించింది నాకు ఎంతంటే నాకు ఆ గెస్చర్ ఎంత బాగా నచ్చిందంటే అంటే షీస్ ఫ్యాంటాస్టిక్ గర్డ్ చాలా మంచిది ఇప్పుడు నువ్వేం చేస్తున్నాంగ్ నువ్వేం చేస్తావా హౌస్ వైఫా ఎంతమంది పిల్లలు నాకు కత్తేనా గోవిందమ్మ గెస్చర్ ఆ అమ్మాయి నిలబడిన ఆ రోజు ఒక వీరమేళ ఎలా ఉండాలనేది చాలా మంది లీడర్స్ ఉన్నారు మనకు కూడా కానీ ఆవిడ ఆ రోజు పవన్ కళ్యాణ్ కోసం నిలబడిన చాలా మంది అక్కడ వందలు వేల మందిలో నిలబడ్డారు వేల మందిలో ఒక ఉమెన్ ఎందుకో చాలా మనస్ఫూర్తిగా నవ్విందనిపిస్తుంది అమ్మా కాదు నిజంగా నువ్వు అయితే సాధించుకున్నావు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు నేను పవన్ కళ్యాణ్ గారు డిస్కస్ చేశాను నీ గురించి ఖచ్చితంగా ఆయన్ని వాళ్ళని ఒకసారి పిలిపించాను నువ్వు మన పార్టీ తరఫున నాకు చెప్తే నేను పిలిపించేశాను ఇవాళ జనసేన గెలిచింది అంటే నేను ఇది చెప్తాను పవన్ కళ్యాణ్ గారు పనిచేసే కార్యకర్తలు వీళ్ళిద్దరూ మెయిన్ పర్సన్స్ జనసేన గెలుపుకి ఇరవై ఒకటి ఇరవై ఒకటి సెంట్ పర్సన్ రావడం అది మీలా సో మీలాంటి వాళ్ళందరూ అలా రావడానికి మీరే ముఖ్య గారు నేను చాలాసార్లు మీటింగ్లు చెప్పాను ఆయన నాయకుడిగా మన పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేతగా ఆయన ఇన్స్పిరేషన్ పనిచేసి మీలాంటి కార్యకర్తలు వీళ్ళే సెంటర్ అందుకని మన ఎలక్షన్స్లో అంత డెడికేటెడ్గా కార్యకర్తలు పనిచేశారు అందుకని నాయకులు అనేవాళ్ళు వాళ్ళని కూడా దాటి పనిచేశారు మీలాంటి కార్యకర్తలు లేకపోతే అలాంటి కార్యకర్తలు అది అప్పుడు ఉన్న వైసీపీ వాళ్ళు అప్పుడు ఇప్పుడు చెప్తున్నాడు బాబు ఆ అమ్మాయి అక్కడ నిలబడితే టిఫిన్ కూడా తినిచ్చేవాళ్ళు కాదు ఉదయం నుంచి మీరు ఫుడ్ లేకుండా ఎలాగే కూర్చున్నారు ఎందుకంటే మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకంటుంది మనం రీజన్ ఏంటంటే కారణం ఏం కాదండి ఆయన వస్తే ఇంకా బాగుంటుందండి బాగుంటది ఇంకా రాజకీయాలు ఆయన రావాలా ఆయన వస్తే ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కండి చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్